ఓం నమ శివాయ, శంభో శంకర, హరంబర మహాదేవ, ఏడుకొండలవాడ వెంకటేశ్వర, యా లక్ష్మీ నరసింహస్వామిని పాదాల సాక్షిగా మార్చి ఒకటో తారీఖు నుంచి పదిహేను తారీఖు వరకు ఈ మిథున రాశి వారికి గవ్వలేసి చూద్దాం. ఈ మిథున రాశి వారికి గవ్వలేస్తున్నానండి. మిథున రాశి వారికి గవ్వలు నాలుగు పడ్డాయండి. చిత్త ఒకటి, రెండు, మూడు, నాలుగు పడ్డాయండి. చిత్త నాలుగు పడ్డాయి, బోల్తా ఒకటి పడ్డదండి. గవ్వలు చూడండి, మీకు కనపడతానే ఉంటాయి కానీ నాలుగు నేను కూడా చూపెడుతున్నాను. నాలుగు పడ్డాయండి మీ పేరు మీద. పేరు మీద అంటే మిథున రాశి వారికి, మిథున రాశికి ఇలా పడ్డాయి గవ్వలు. ఒకటి బోల్తా కూడా పడ్డదండి. కానీ అదృష్టం రేకాటంలో మీరు చేయాలనుకున్న పనుల్లో కానీ, మీ మ్యారేజ్లో కానీ ఎవరైనా డిస్టర్మెంట్ చేస్తారండి. డిస్టర్మెంట్ అంటే మీ సంసారంలో పుల్ల పెట్టాలనుకుంటారు. వాళ్ళు పెట్టేటోళ్ళు మీ దగ్గరటోళ్ళే కానీ దూరపోళ్ళు కారండి. దూరపోళ్ళు ఎందుకు పెడతారండి? మన బంధుమిత్రులే పెడతారు. మన బంధుమిత్రులు మనకే ఉంటుంది. మేము పాలేసి పిల్లిని ఎంతనో పెంచుకుంటాము. ఎప్పుడైనా ఒకసారి మనకే పొడుస్తుంది కానీ మనకి ఏ రోజుకి పొడుస్తుందండి? పడవది. అట్లా జీవితంలో కూడా ఇది జ్యోతిష్యంలో అట్లా ఉంది. కానీ అదృష్టం రేఖ, బలం రేఖ మీది బాగుంది. కానీ మీ దోస్తానం పడురాదు. మందికి మీరు సహాయపడే యోగం ఉంది మీ పేరు మీద. అనుకున్న పనుల్లో కానీ, కారోబార్లో కానీ, జాబ్లో కానీ, ఉద్యోగంలో కానీ పై జాబ్ ఉన్నది మీ పేరు మీద. మంచిగా సంపాదించుకోవాలి, మంచిగా బాగుపడాలన్నట్టు మీ కోరికలు ఉన్నాయి. ఆ రాశివారు మంచిగా ఉందండి. ఈ మిథున రాశి వారు ఏది సా సాధించాలనుకున్నది అవుతుందండి, అవుతుంది. కానీ కొన్ని చిక్కులు, గాచారాలు, దరిద్రాలు, మీ నత్తి మీద ఉన్న దరిద్రాలు అన్నీ తొలగిపోతాయండి. కానీ తొలగిపోతాయంటే ఈ శివరాత్రి వస్తుంది, శివ శివ అనుకుంటా మీ దరిద్రాలు అన్నీ కార్యక్రమాలు మొత్తం దూరం అవుతున్నాయండి. దరిద్రం అనేది దూరం అయిపోతుంది. మనం దేవునికి నమ్మాలి, దేవునికి ఇంట్లో పెద్దలకి గౌరవించి అందరికీ దేవుడు మనం మనుషులకి భయపడకపోయినా కానీ భగవంతుని కన్నా భయపడాలండి. భయపడితేనే మనకు అదృష్టం ఏడపైనా కానీ మనకు అన్నం దొరుకుతుందండి. పొద్దుగల లేవి లేచి జై శ్రీరామ్ అని భగవంతునికి నమ్మి ఆలోచించండి. మీ అనుకున్న పనుల్లో మీకు బాగా జరుగుతుంది. ఇంకా మీ మీద ఏమన్నా దరిద్రం గాచారం అనేది నాలుగు పైసలు మీకు దొరకకపోవటం, ఏదో ఏదైనా బిజినెస్ దొరకకపోవటం, ఏదో ఆలోచనలు ఉండవటం, మీకు ఏదైనా చిక్కులు చికాకులు మీకు ఏమన్నా కనిపించేటట్టు అయితే అప్పుడు మీరు ఏం చేయాలంటే అప్పుడు ఒక తులసి చెట్టు కానీ, నవగిరాల సా ఆంజనేయుల గుళ్ళో పోయి నవగిరాల పూజ కానీ మీ పేరు మీద ఈ మిథున రాశి వాళ్ళు తప్పకుండా చేయాలండి. ఈ మిథున రాశి ఎవరికి వస్తుందో వాళ్ళందరూ మిథున రాశి వాళ్ళు తప్పకుండా చేయండి. మీ ఉన్న దరిద్రము మీ పేరు మీదకి వెళ్ళి మొత్తం వెళ్ళిపోతుందండి. మీ అనుకున్న పనుల్లో కానీ అర్కత్ బరకతులు మీకు మంచిగా ఉంటుంది. మీకు ఎక్కడ పోయినా మీకు జయం ఉన్నదండి. జై శ్రీరామ్.